అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలం ఉపాధి కార్మికులకు రెండు వందల రోజుల పనులు, కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. అరకు పార్లమెంట్ నియోజకవర్గానికి పి అప్పలవలస, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గానికి లోత రామారావు పోటీ చేస్తున్న నేపథ్యంలో సిపిఎం ప్రచార బృందం ఉపాధి పనులను చేస్తున్న కార్మికుల వద్దకు వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తూ మాట్లాడారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఖమ్మం శాంతరాజు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు రామకృష్ణ మాట్లాడుతూ ఉపాధి హామీ చట్ట ప్రకారంగా సంవత్సరమంతా పనులు చూపించాల్సి ఉందని, కనీస వేతనాలు ఇవ్వాలని, దాంతోపాటు పని ప్రదేశాలలో సౌకర్యాలు కల్పించడం వంటి పనులు ప్రభుత్వం చేపట్టాలని, కానీ ఎక్కడా ఇవి అమలు జరగటం లేదని అన్నారు. ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావటంలో సిపిఎం కీలక పాత్ర పోషించిందని తెలియజేశారు. దాని అమలు కోసం కూడా సిపిఎం పార్టీ విస్తృతంగా పోరాటాలు నిర్వహిస్తుందని తెలియజేశారు. యూపీఏ వన్ టూ ప్రభుత్వాల హయాంలో అనేక చట్టాలను సిపిఎం పోరాటాల ఫలితంగా ఆనాటి ప్రభుత్వం తీసుకువచ్చిందని, కానీ నేడున్న ప్రభుత్వాలు ఆ చట్టాలను తుంగలో తొక్కుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు ఉపయోగపడే చట్టాలను కాపాడే సిపిఎం అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా కార్మికులతో పాటు సిపిఎం కార్యకర్తలు కొద్దిసేపు శ్రమ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, దుర్గా, వెంకన్న, ప్రసాదు, సత్యనారాయణ, నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
వేతనం, ఉపాధి పనికి కనీస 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 వేతనం వేయాలి. సుత్తి కొడల నక్షత్రం గుర్తుకే మన ఓట్లు, సుత్తి కొడల నక్షత్రం గుర్తుకే మన ఓట్లు, సుత్తి కొడల నక్షత్రం గుర్తుకే మన ఓట్లు, లోతా రామారావుకే మన ఓట్లు, లోతా రామారావుకే మన ఓట్లు, లోతా రామారావుకే మన ఓట్లు, లోతా రామారావుకే మన ఓట్లు. వర్ది లాలి ఎర్ర జెండా, వర్ది లాలి ఎర్ర జెండా, వర్ది లాలి ఎర్ర జెండా.